నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు ఈరోజు వ్యక్తిగతంగా కొన్ని కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకునే ప్రయత్నాలు చేస్తుంటారు. అలాగే సమస్యాత్మకమైనటువంటి అంశాల్లో ఎక్కువగా ప్రాధాన్యత చూపించి వాటిని అధిగమించేటటువంటి ప్రయత్నాలు చేస్తుంటారు. వివిధ కారణాల చేత ఆగిపోయినటువంటి పనులను తిరిగి ప్రారంభించుకునేటటువంటి ప్రయత్నాలు చేస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ దక్షిణామూర్తి స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని గన్నేరు పుష్పాలతో పూజించటం, ఉపాసనా బలమును పెంచుకోవటం మంచిది. వృషభ రాశి వారు ఈరోజు ముఖ్యమైనటువంటి కార్యక్రమాలను చేపడుతుంటారు. వివిధ రూపాల్లో రావలసిన కొన్ని ప్రయోజనాలను అందుకునే ప్రయత్నాలు కూడా జరుగుతుంటాయి. ఆర్థికపరమైనటువంటి సమస్యలను, కుటుంబపరమైనటువంటి సమస్యలను పరిష్కారం చేసుకునేందుకు ఎక్కువగా ప్రాధాన్యత చూపిస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివార్చన నిర్వహించి పేదవారికి కాయగూరలు దానం చేయండి. మిథున రాశి వారు ఈరోజు వ్యక్తిగత కార్యక్రమాలన్నీ కూడా సకాలంలో పూర్తి చేసుకోగలుగుతారు. ఇతరులపైన ఆధారపడకుండా ఉండేందుకు ప్రయత్నాలు చేస్తుంటారు. వేరువేరు రూపాలలో ఉన్నటువంటి ఆర్థిక, సామాజిక పరమైనటువంటి సమస్యల నుండి బయటపడటం, ఉపశమనాన్ని పొందటం జరుగుతుంది. ఆరోగ్యాలను జాగ్రత్తగా కాపాడుకోవటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం వినాయక స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని గరికతో పూజించటం మంచిది. కర్కాటక రాశి వారు ఈరోజు అన్ని కార్యక్రమాలను అనుకూలంగా మార్చుకోగలుగుతూ ఉంటారు. వివిధ రూపాల్లో ఒప్పందాలు కుదుర్చుకునే ప్రయత్నాలు చేస్తుంటారు. మీరు వ్యాపారపరమైనటువంటి అంశాల్లో అభివృద్ధికి సంబంధించినటువంటి కార్యక్రమాలను ప్రణాళికా రూపంలో చేపట్టి వాటిల్లో విజయాలను సాధిస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారిని తామర పుష్పాలతో పూజించాలి. సింహరాశి వార్లకు ఈరోజు వివిధ రూపాల్లో పెద్దవారి యొక్క సహకారాలు పొందవలసిన అవసరాలు ఏర్పడుతుంటాయి. అధికారిక పరమైనటువంటి ప్రశంసలు అందుకుంటారు. రాజకీయపరమైనటువంటి కార్యక్రమాలను ఒక క్రమ పద్ధతిలో చేపట్టి వాటిల్లో ప్రయోజనాలు పొందుతుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం దత్తాత్రేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ సిద్ధమంగళ స్తోత్రమును పారాయణం చేయండి.
కన్యారాశి వాళ్లకు ఈరోజు రావలసిన బాకీలను వసూలు చేసుకోగలుగుతారు. ఆధ్యాత్మిక దైవ చింతన కార్యక్రమాల్లో పాల్గొంటారు. స్త్రీల వలన విశేషమైనటువంటి ప్రయోజనాలు పొందుతూ ఉంటారు. ఆరోగ్యపరమైనటువంటి అంశాల్లో పెద్దవారి యొక్క సూచనలు పాటించటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహావిష్ణువు. మీరు చేయవలసిన పూజ ధన్వంతరి స్తోత్రమును పారాయణం చేయండి. తులారాశి వారు భవిష్యత్తు ప్రణాళికలను రూపొందించుకుంటూ ఉంటారు. కుటుంబ అభివృద్ధి పరమైనటువంటి అంశాల్లో దృష్టిని కేంద్రీకరిస్తూ ఉండాలి. విద్యార్థులకు లక్ష్యాలు పెరిగిపోతూ ఉంటాయి. విలువైనటువంటి సమయాన్ని వృధా చేసుకోకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాసరస్వతి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ సరస్వతి అమ్మవారి కవచమును పారాయణం చేయటం మంచిది. వృశ్చిక రాశి వారు ఈరోజు పనులలో ఒత్తిడిని అధికంగా పెంచుకుంటూ ఉంటారు. అనవసరమైనటువంటి పనులు కూడా కలిపి చేయటం వలన ఈ రకమైనటువంటి ఇబ్బందులు ఏర్పడుతూ ఉంటాయి. వివిధ రూపాల్లో ఆహార విహారాదుల్లో అన్ని రకాల జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. గొప్పలకు పోకూడదు. కష్టపడి సంపాదించినటువంటి ధనాన్ని జాగ్రత్తగా ఉపయోగించుకునే ప్రయత్నం చేయాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీరాముడు. మీరు చేయవలసిన పూజ శ్రీ రామరక్షా స్తోత్రమును పారాయణం చేయండి. ధనుసు రాశి వారు ఈరోజు ఎంతో కాలంగా అనుకుంటూ ఉన్నటువంటి పనులను ప్రారంభించేందుకు ప్రయత్నాలు చేస్తుంటారు. పరిస్థితులు అన్నీ కూడా మీకు అనుకూలంగా మారుతూ ఉంటాయి. వివిధ రూపాల్లో స్నేహితులను, బంధువులను కలుసుకుంటారు. అనవసరమైనటువంటి విషయాల గురించి చర్చ చేసి అనవసరమైనటువంటి సమస్యలను సృష్టించుకోకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ హనుమతు బడబానల స్తోత్రమును పారాయణం చేయండి. మకర రాశి వాళ్లకు ఈరోజు ఆస్తులకు సంబంధించినటువంటి అంశాల్లో కొంత ఆందోళన కనిపిస్తుంది. ఒప్పందాలను జాగ్రత్తగా సమీక్షలు చేసుకుంటూ ఉపయోగించుకోవాలి. వివిధ రూపాల్లో కుటుంబపరమైనటువంటి నిత్యావసర వస్తువులకు అధిక ధనాన్ని ఖర్చు చేయవలసిన పరిస్థితులు ఏర్పడుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం లలితా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించి విశేషమైనటువంటి పరమాన్నమును నివేదన చేయండి.
కుంభరాశి వార్లకు ఈరోజు కలిగే ఆలోచనలు అన్నీ కూడా సానుకూలమవుతూ ఉంటాయి. పెట్టుబడుల గురించి చర్చలు జరుపుతూ ఉంటారు. వ్యాపారంలో అనుకూలతలు ఉంటాయి. విస్తరణతో కూడినటువంటి ఆలోచనలు ఉపయోగపడుతూ ఉంటాయి. మీకు దీర్ఘకాలికంగా ఉన్నటువంటి కొన్ని కోరికలను కూడా నెరవేర్చుకునేందుకు ఈ రోజును ఉపయోగించుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి ప్రపత్తి స్తోత్రమును పారాయణం చేయండి. మీనరాశి వారు ఈరోజు సంఘపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటుంటారు. శక్తి సామర్థ్యాలను ఉపయోగించవలసిన అవసరాలు ఏర్పడుతూ ఉంటాయి. వివిధ రూపాల్లో పెద్దరికంతో వ్యవహరించే ప్రయత్నాలు చేస్తుంటారు. మీ వలన ఇతరులు సహాయ సహకారాలు పొందుతుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం దుర్గా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారి సప్తశ్లోకి పారాయణం చేసుకోవటం మంచిది. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.